Praise the Lord. May 10, 2024, Jesus Christ church వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఇదిగో ఆయన మేఘారుడై వచ్చుచున్నాడు. ప్రకటన 1వ అధ్యాయము 7వ వచనము. ప్రియదేవుని వార్లారా, ఉదయకాల సమయంలో దేవుడు మంచి మాటలు మనకు అందిస్తూ ఉన్నారు. ఏమిటి అంటే, యేసుక్రీస్తు వారే సరాసరి మనతో మాట్లాడుతూ ఉన్నారు, సాక్ష్యం పలుకుతూ ఉన్నారు. నేను మేఘారుడై వస్తాను అని అంటున్నారు. మేఘాలపై నుంచి ఆయన రానున్నారు, త్వరలో వచ్చుచున్నారు. సంగమా, సిద్ధపడండి, మెలకుగా ఉండి ప్రార్థన చేయండి. కొంచేపు పడుకుంటానని, కొంచేపు సేద తీర్చుకుంటానని, కొంచేపు నెమ్మది పొందుతానని అని అనొద్దు. ఇదిగో ఆయన మేఘారుడై వచ్చుచున్నాడు అని సెలవిస్తూ ఉన్నారు. ప్రియదేవుని వార్లారా, మనమందరము కూడా రక్షణ తీసుకున్న మనమందరము కూడా సిద్ధపాటుతో ఉండి దేవుడు ఎప్పుడు వస్తాడు అని సిద్ధముతో ఉన్నట్లయితే ఆయన పెళ్లి కుమారుడుగా వచ్చి మనల్ని పెళ్లి కుమార్తెలుగా తీసుకొని వెళ్తాను అని సెలవిస్తూ ఉన్నారు. అలాగే ఈ వాగ్దానం మనలో, మన కుటుంబాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు పాస్టర్ శైలేష్ గారు. అందరికీ praise the Lord. God bless you. Amen.